హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోంగూరతో ఎండు రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. మనం రెగ్యులర్గా తోటకూరలో రొయ్యలను వేసుకొని చేస్తుంటాం, కానీ ఒకసారి ఇలా గోంగూరతో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఇక నేను పావు కప్పు వరకు రొయ్యలను తీసుకొని వాటిని శుభ్రంగా తల, తోక ఇవన్నీ తీసేసి తీసుకున్నానండి. ఈ రొయ్యలని ఒక 3-4 నిమిషాల వరకు, అంటే బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, రొయ్యలని నీళ్ళలో వేసి వేయించడం కంటే ఇలా వేయించుకోవడం వల్ల రొయ్యలకు ఏమన్నా మిగిలి ఉంటే అవన్నీ ఊడిపోతాయండి. చూడండి, ఈ విధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను ఒక గిన్నెలోకి తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసి దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి ఈ రొయ్యల్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనం ముందుగా వీటిని డ్రైగా వేయించాం కాబట్టి మనం నీళ్ళలో వేసినా కూడా ఇవి మెత్తబడవండి, అలాగే ఉంటాయి. ఇలా కడుక్కున్న వాటిని పక్కన పెట్టి ఉండనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇందులోనే వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పెద్ద టమాటాలని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఈ టమాటా కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల వరకు టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకే ఉప్పు వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కలిసిన తర్వాత మనం ముందుగా వేయించి నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. చూడండి, మనం ముందుగానే వేయించి కడగడం వల్ల రొయ్యలు మెత్తబడకుండా అలాగే ఉన్నాయి. మీరు ఎండు రొయ్యలతో ఏ కర్రీ చేయాలనుకున్నా కూడా ఇలా ముందుగా వేయించి కడిగి తీసుకొని కర్రీ చేసుకోండి. వేసిన టమాటాల్లో మొత్తం రొయ్యలు బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట వరకు గోంగూరని తీసుకొని ఒక 2 నిమిషాల పాటు gongura మగ్గే వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా లేత గోంగూరను తీసుకోవడం వల్ల gongura తొందరగానే మగ్గిపోతుందండి. మీరు గోంగూరను తీసుకునేటప్పుడు కొంచెం లేతగా ఉన్న గోంగూరని తీసుకోండి. చూడండి, ఇలా మొత్తం gongura మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల వరకు gongura అలాగే రొయ్యల్ని కొంచెం వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో gongura ఇంకా రొయ్యలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. ఈ కర్రీ మరీ దగ్గరగా కాకుండా కొంచెం పల్చగానే ఉంటే బాగుంటుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు ఒక 3-4 నిమిషాల వరకు ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. దీంట్లో పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయడమే. ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా gongura రొయ్యల కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.